అనగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి విపరీతములు జరుగును అని అనేక సందర్భాలలో, అనేక రూపాలలో, అనేక రకాలుగా తెలిపి ఉన్నారు. శనిగ్రహం మేషరాశిలో ప్రవేశించు సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. బహుధాన్య సంవత్సరం వచ్చేది కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే. మరొక సందర్భంలో శ్లోక రూపంలో ఇలా చెప్పినారు. బహుధాన్యదృష్టపూర్వాణి కల్పాని వివిధాని చ చతుర్దశాబ్ది దుర్భిక్షం మహాఘోర సముద్భవం. అనగా ఈ బహుధాన్యనామ సంవత్సరం నుండి వరుసగా పద్నాలుగు సంవత్సరములు అతి భయంకరమైన ఘోరములు, ఆపదలు, ఉత్పాతములు జరుగుటయే కాక కరువు కాటకములు తాండవించునని కూడా వివరించి ఉన్నారు. మరి ఒక కాలజ్ఞాన శ్లోకం ఇలా చెప్పినారు.